అందరికీ నమస్కారం. Welcome back to our channel me and my lifestyle. Monsoon ఎంత అందంగా ఉంటుందో చిన్నపిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అంతే తిప్పలు కూడా ఉంటాయండి. మెయిన్గా ఈ సీజన్లో వచ్చే ఫ్లూస్, ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా చిన్నపిల్లలకి చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. చిన్న చిన్న జాగ్రత్తలతోటి వాటి నుండి మన పిల్లల్ని ఎలా రక్షించుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు వాళ్ళకి మస్కిటో రిపెల్లెంట్స్ రాయండి. నేనైతే ఖచ్చితంగా ఓడోమస్ రాసి పంపిస్తాను పిల్లలకి. ఓడోమస్ వచ్చేసి సేఫ్ అండ్ సెక్యూర్ అండి. పిల్లలకి స్కూల్లో క్లాస్ రూమ్స్లో ఖచ్చితంగా దోమలు ఉంటాయి. ఆ పగలు కుట్టే దోమలే డెంగ్యూకి మెయిన్ కారణం అవుతాయి. సో ఓడోమస్ రాయడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దానివల్ల ఏదో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తాయి అని చెప్పి రాయకుండా అలా వదిలేసి డిసీజెస్ అన్నీ తెచ్చుకునే బదులు ఓడోమస్ రాసి పంపించడం చాలా బెటర్. ఎంతో ఎక్కువ రాయక్కర్లేదండి, చిన్న బఠానీ గింజ అంత తీసుకుంటే సరిపోతుంది. జస్ట్ పైన ఒక లేయర్ లాగా ఉంటే చాలు. ఓడోమస్ 8 అవర్ మనని సెక్యూర్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ పిల్లలకి స్కూల్కి హాట్ వాటర్ పంపించండి. గోరువెచ్చటి నీళ్ళు తాగడం వల్ల వాళ్ళకి త్రోట్ అంతా క్లియర్గా ఉంటుంది ఎప్పుడు. సో హాట్ వాటర్ బాటిల్స్ ఎట్లాగూ ఉంటున్నాయి కదా, హాట్ వాటర్ పంపించండి. అండ్ ఫుడ్ తీసుకునే ముందు ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవడం అలవాటు చేయండి. చిన్నపిల్లల రూమ్స్లో ఇలాంటి మస్కిటో నెట్స్ పెట్టండి. ఇవి నైట్ మనం దోమల నుంచి సేఫ్గా హ్యాపీ స్లీప్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి నెట్స్ ఉండాలి. లేకుంటే దోమలు నైట్ అంతా పీకి పడేస్తాయి అన్నమాట. మా పిల్లల రూమ్లో కూడా ఇలాంటి మస్కిటో నెట్ ఉంటుంది చూడండి. ఇది చాలా సేఫ్. అండ్ పిల్లలకి ఇలా తులసాకులు, వామాకులు నీళ్ళల్లో మరగబెట్టి ఇస్తూ ఉండండి వారంలో 2 సార్లు అయినా. వీటిలో కొంచెం మిరియాలు వేసుకోవచ్చు, వాము కూడా వేసుకోవచ్చు. ఇవి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ చాలా పెరుగుతుంది. సో తప్పకుండా ఇవి ఇస్తూ ఉండండి. వామాకు, తులసాకు మనకి దగ్గు, జలుబు నుంచి త్వరగా రిలీఫ్ ఇస్తాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి పసుపు. పసుపు ఇది నేను ఇంటి దగ్గర నుంచి ఆర్గానిక్గా తెచ్చుకున్నాను అనమాట. ఓన్గా మిల్లులో పట్టించుకున్న పసుపు ఇది. ఇది జల్లెడ పట్టి మంచి స్మూతీగా వచ్చిన తర్వాత ఒక కంటైనర్లోకి తీసుకుంటాను. వేడి పాలల్లో కొంచెం చిటికెడు పసుపు వేసిస్తే చాలు. మనం కొన్న పసుపు కన్నా ఇలా ఇంట్లో ఆర్గానిక్గా ఉండే పసుపు అయితే ఇంకా చాలా బెటర్ అనమాట. కొంచెం వేడి పాలల్లో పసుపు వేసి ఇవ్వడం వల్ల కూడా ఇమ్యూనిటీ చాలా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. ఇలా అలవాటు చేయండి పిల్లలకి. అండ్ మనం ఈ పసుపుని కొంచెం కషాయాల్లో కానీ అలా హాట్ వాటర్లో కానీ కూడా వేస్తూ ఇవ్వడం వల్ల చాలా మంచిదన్నమాట.
అండ్ హనీ, తేనె వాడడం వల్ల కూడా పిల్లలకి చాలా ఇమ్యూనిటీ రేజ్ అవుతుంది. హాట్ వాటర్లో తేనె వేసి ఇస్తూ ఉండండి, లేదా పాలల్లో కానీ కషాయాల్లో కానీ తేనె రెగ్యులర్గా వాడుతూ ఉండండి. తేనె ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. నేనైతే ఈ భాషా తేనె వాడుతున్నాను. ఇది మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం నుంచి తెప్పించుకుందనమాట. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి పచ్చకర్పూరం అండి. పిల్లలకి పచ్చకర్పూరం వాడుతూ ఉండండి, ఆ స్మెల్ అలవాటు చేయండి. అండ్ ఇది స్మెల్ చూస్తూ ఉండడం వల్ల చాలా మంచిదండి. అండ్ ఇది పిల్లల రూమ్లో కొంచెం సేపు అలా క్యాప్ ఓపెన్ చేసి పెట్టినా కూడా రూమ్ అంతా మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇది చాలా హెల్త్కి మంచిది. అండ్ రూమ్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అలాంటివన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఒకవేళ పిల్లలకి ఫుల్ కోల్డ్ కాఫ్ ఉంటే కొబ్బరి నూనెలో పచ్చకర్పూరం కొంచెం వేడి చేసి పాదాలకి పొట్టకి రాయండి. అండ్ నేను ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా నీళ్ళల్లో వేడి చేసి బాగా మరిగిన తర్వాత కొంచెం హనీ వేసుకొని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ చాలా ఇంక్రీజ్ అవుతుందండి. కోవిడ్లో మనందరం ఇది చాలా బాగా యూస్ చేసాం కదా. సో కోల్డ్కి కాఫ్కి మంచి రెసిపీ అనమాట ఇది. అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ కూడా సాల్ట్ వేసిన వాటర్లో బాగా వాష్ చేసి తర్వాతనే తీసుకోండి. అండ్ బయట ఫుడ్ అయితే పూర్తిగా అవాయిడ్ చేసేయండి. బయట ఫుడ్ తిన్నామంటే పిల్లలకి వెంటనే డయేరియా సిమ్టమ్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే స్కూల్కి వెళ్ళొచ్చిన వెంటనే క్లాత్స్ అన్నీ డెటాల్లో వాష్ చేయడము, అండ్ ఇంట్లో ఫ్లోరింగ్కి కానీ అలా ఇలాగ యాంటీసెప్టిక్ లిక్విడ్స్ వాడడం వల్ల చాలా వరకు మనం బెటర్ రిజల్ట్స్ చూడొచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ యూజ్ చేయడం వల్ల, చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం పిల్లల్ని సేఫ్గా, సెక్యూర్గా, ఆరోగ్యంగా ఉంచవచ్చు. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.